భద్రాచలం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీతారామ ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాచలం రెండు వేల ఇరవై ఆరు నూతన క్యాలెండర్ను ఆవిష్కరించిన ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, ప్రధాన కార్యదర్శులు, గౌరవ సలహాదారులు మరియు ప్రెస్ క్లబ్ సభ్యులు, ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులు పాల్గొన్నారు.
రెడ్డి గారు ఇక్కడ చేద్దామా?
నేను కత్మవాడి పేర్లు చెప్పలా, ఎమ్మెల్యే గారి పేరే చెప్పా.
మిత్రులకి ఈరోజు క్యాంప్ ఆఫీస్ నందు ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాచలం వారి క్యా- క్యాలెండర్ని నా ద్వారా ఈరోజు ఆవిష్కరణ చేయడానికి నాకు చాలా సంతోషిస్తున్నాను. అదేవిధంగా ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాచలం వారి ప్రెసిడెంట్ గారు రమణారెడ్డి గారికి, సెక్రటరీ వైస్ ప్రెసిడెంట్ గిరి గారికి, వైస్ ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా సెక్రటరీస్ కృష్ణకి, కృష్ణన్నకి, అందరికీ ఉన్న వాళ్ళందరికీ, సత్యనారాయణ గారికి, అఖిల్కి, అందరికీ ఉన్న వాళ్ళందరికీ, ఆ మెంబర్స్ ఉన్న వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా క్యాంప్ ఆఫీస్ తరఫున, మా కార్యకర్తల తరఫున, సీనియర్ నాయకుల తరఫున, సుందరేల అన్న కానీ, బుడగం శ్రేణి అన్న కానీ, ఉన్న రమాకాంత్ గారు కానీ, ఉన్న కొంచెం బుజ్జి గారు కానీ, అందరి తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు నా ద్వారా ఎలా అయితే మీరు ఒక ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాచలం క్యాలెండర్ ఆవి- ఆవిష్కరణ చేశారు రెండు వేల ఇరవై ఆరుది, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలు అందరం కూడా ఒక ఫ్రెండ్లీ అన్నదమ్ములుగా ఉండాలని, మనం ఒక ఫ్రెండ్స్గా ఉండాలని, మీడియాలో మీకు ఫ్రీడమ్నెస్ ఉండొచ్చు, ఇండిపెండెన్సీ ఉండొచ్చు, కానీ మనం ఏదన్నా మీకు మీ మీ ఇండిపెండెన్స్లో మా ఇండిపెండెన్సీ కూడా అడిగితే ఖచ్చితంగా అడిగి మీరు మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే భద్రాచలం అభివృద్ధిలో అందరం పునాది వేస్తామని ఆలోచనతో ఈరోజు నా ద్వారా మీరు ఓపెన్ చేశారు. భద్రాచలంలో ఎటువంటి ఘర్షణలు కానీ, ఒక అధికారులు కానీ, ఒక ప్రజాప్రతినిధులు కానీ ఎటువంటి ఘర్షణ లేకుండా ఈరోజు ఒక ఫ్రెండ్లీగా, ఎన్ని ప్రెస్ క్లబ్లు ఉన్నా ఒక ఫ్రెండ్లీగా నడిపే వాతావరణం భద్రాచలం ఉంది. ఎక్కడ కూడా ఈరోజు నేను వేరే మన నియోజకవర్గం వేరే వాళ్ళలో చూసినా కానీ కొంత ఎంతో కొంత అది కాంట్రవర్సీ ఉంటుంది. భద్రాచలంలో అలాంటి కాంట్రవర్సీ లేకుండా అన్నదమ్ములుగా వెళ్తున్నాం. ఉంటే ముందు రోజు అడుగుతున్నాం, అది జరిగింది అటు కానీ దానికి నేను ముందు వివరణ ఇస్తున్నాం. మంచిగా చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇది మంచి వాతావరణం. భద్రాచలం నుంచి ఉన్న ప్రెస్ క్లబ్, ఎంతమంది ప్రెస్ క్లబ్ మిత్రులు ఉన్నా ఈరోజు రమణారెడ్డి గారు కానీ ఇంకా ప్రెస్ క్లబ్ ఇంకా వేరే ఇతర ప్రెసిడెంట్లు అందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ వాతావరణాన్ని మనం కొనసాగించాలి.